ఫ్రెండ్స్ నాకు ఇప్పుడు టికెట్లు దొరుకుతున్నాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, పోస్తున్నాం టికెట్ తీసుకున్నాం ఇప్పుడు చూడండి.
Audio Jungle.
Hi friends, అందరూ చూడండి, నేను మీ కేకేఆర్ ఫ్రెండ్స్. ఇప్పుడు మేము చింతపల్లిలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ జాతర జరుగుతుందన్నమాట, ముత్యాలమ్మ జాతర ఫ్రెండ్స్. చూడండి, చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. సో చుట్టుపక్కల మొత్తం జనాలంతా వచ్చారనమాట చింతపల్లి జాతరకి. చూడండి
ఆలోచించుకొని తిరగండి. అందరికీ మీకు ఏమైనా అంత అవసరం అయితే అక్కడ ఎక్కడికి పడితే అక్కడ పోలీసు వాళ్ళ కంట్రోల్లో ఉన్నది, జాగ్రత్తగా ఉండండి. దాన్ని బాధ్యత పోలీసు వాళ్ళదే, జాగ్రత్త చూసుకోండి అమ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఉత్సవానికి పాల్గొంటున్నారనమాట అందరూ కూడా ఈ చుట్టుపక్కల నుండి గ్రామస్తులు. చూడండి
ఫ్రెండ్స్, అందరికీ రిక్వెస్ట్, ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఎల్టీ గారు ఎలా ఉన్నారు? ఎల్టీ గారు బాగున్నారా? సరే సరే, ఓకే ఓకే, కలుద్దామండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వెనకాల రంగుల రాట్నం ఇక్కడ ఈ ఏరియాకి వచ్చామన్నమాట. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, ఇప్పుడు టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నాం చూడండి. లైన్ ఎక్కువగా ఉంది ఇక్కడ, చూసుకుంటూ వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ మాకు ఇప్పుడు టికెట్లు దొరుకుతున్నాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, తోసుకుంటూ టికెట్ తీసుకున్నాం ఇప్పుడు చూడండి. ఫ్రెండ్స్ చాలా చూడండి, చాలా హెవీగా ఉంది.
ఒరే ఏంట్రా అక్కడ వరకు ఉందిరా.
ఫ్రెండ్స్ ఇప్పుడు లోనికి వెళ్తున్నాం చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మేము ఎంటర్ అయిపోయాం అనమాట లోనికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కిపోతున్నాం చూడండి ఇదిగో. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదేనమాట ఫస్ట్ టైం అనమాట ఎక్కుతున్నాను ఇప్పుడు ఈ రంగుల రత్నానికి. చూడండి, దానికి నలుగురు పడుతున్నాం అనమాట. సో 4 నెంబర్స్ ఇప్పుడు ఎక్కడం జరిగింది ఫ్రెండ్స్ చూడండి. సో ఫస్ట్ టైం ఎలా ఉంటుందో చూద్దాం, దీని యొక్క ఫీలింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇదే ఫస్ట్ టైం అనమాట.
పైకి వెళ్ళేప్పుడు బాగుంటుంది మనకి.
పట్టుకోవడానికి లేదంటే
ఫోటో ఇక్కడ అదే తీయాలి ఫోటో.
ఎక్కువ అరుసు, ఎందుకంటే అయ్యా కింద పట్టుకో, కింద పట్టుకో, కింద పట్టుకో. అయిపోయింది, అయిపోయింది.
ఇంకా తెలుసా
ఏయ్!
మన లాస్ట్
అమ్మయ్యా, ఇంకా ఏం తీస్తామే
సైడ్ తీయొచ్చు. కాదు, ఓన్లీ ఇక్కడే ఇంత జనాలు ఉన్నారు తెలుసా? ఓన్లీ ఇక్కడే అంత జనాలు ఉన్నారు గాయకుల్లోనే. ఇది ఒక్కటే కదా.
ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చాలా ఎనర్జీ అనమాట ఉండాలి ఈ యొక్క లిఫ్ట్ ఎక్కాలంటే. ఎందుకంటే కొత్త వాళ్ళంటే చాలా భయపడతారు, మేము కొత్త కాకపోతే సో కొద్దిగా మనకు ధైర్యం ఉండాలి ఇక్కడ ఫ్రెండ్స్. చూడండి, ధైర్యం ఉండాలి, ఎందుకంటే వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది అనమాట. చాలా ఎక్సైటింగ్ గా ఉంది, చాలా థ్రిల్ గా ఉంది అనమాట ఫ్రెండ్స్. సో చాలా థ్రిల్ ఉంటుంది, చాలా ఎంజాయ్ చేయవచ్చు అనమాట, చాలా ఎక్సైటింగ్ గా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. సో తప్పకుండా విజిట్ చేయండి.